నకారాత్మక శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీ. ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఏం చేయాలి? ఒకవేళ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ బయటకు పారద్రోలాలంటే ఇక్కడ మీకు చూపిస్తున్నటువంటి ఈ రెమెడీస్ కనుక చేసినట్లయితే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. అసలు నకారాత్మక శక్తి అంటే ఏమిటి అని అంటే, మీరు ఇంట్లో ఏదైనా వస్తువులు కొనుక్కుంటున్నా లేదా జీవితంలో ఎదుగుతున్నా కూడా 10 మంది కళ్ళు అనేవి మిమ్మల్ని చూస్తూ ఉంటాయి. వారందరూ మాట్లాడుకునేది మీ గురించే. ఆ రకంగానూ నరదృష్టి, నరగోళ, దృష్టి దోషము ఇవన్నీ కలగలిపి నకారాత్మక శక్తిగా ఇంట్లో తిరుగుతూ ఉంటుంది. నరుడి చూపుకి నల్లరాయి కూడా బద్దలవుతుందని అంటారు. అటువంటి నకారాత్మక శక్తి ఇంట్లో ఉందని ఎలా తెలుసుకోవాలి? తెలుసుకున్న ఆ నకారాత్మక శక్తిని బయటికి ఎలా పారద్రోలాలి? నకారాత్మక శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉందని ఎలా తెలుస్తుంది అంటే, తెలియకుండానే చిన్న చిన్న గొడవలన్నీ కూడా పెద్దగా అయిపోతూ ఉంటాయి. ప్రతిరోజు కూడా గొడవలే జరుగుతూ ఉంటాయి. ఇంట్లో చికాకుగా ఉంటుంది, ఇంట్లో ఉండబుద్ధి కాదు. వృధా ఖర్చులు కూడా ఎక్కువగా అయిపోతూ ఉంటాయి. అనుకోని ఖర్చులు ఉండడం వలన ఇంట్లో డబ్బు అనేది ఉండదు. ఎక్కడైతే నెగిటివ్ ఎనర్జీ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి అమ్మవారు ఉండరు. లక్ష్మి లేని ప్రదేశంలో అలక్ష్మి నివసిస్తూ ఉంటుంది, అంటే దరిద్ర దేవత నివసిస్తూ ఉంటుంది. ఇన్ని ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి ఆ నకారాత్మక శక్తిని ఇంట్లో నుంచి బయటికి పారద్రోలాలి అంటే, అసలు ఇంట్లోకి దరి చేరకుండా ఉండాలి అంటే ఈ రెమెడీ అయితే తప్పకుండా అందరూ చేయవలసిందే. ఇందుకోసం ఎక్కువగా ఖర్చులు అయితే పెట్టనవసరం లేదండి. చాలా తక్కువ ఖర్చుతోనే ఇంట్లో ఉన్న వాటితోనే ఈ నకారాత్మక శక్తి అనేది మనం బయటికి పారద్రోలవచ్చు, ఇంట్లోకి రాకుండానూ చేయవచ్చు. అమావాస్య రోజున ఈ రెమెడీస్ కనుక చేసినట్లయితే ఇంట్లో నకారాత్మక శక్తిని సులభంగా బయటికి పారద్రోలవచ్చు, ఇంట్లోకి రాకుండానూ చేయవచ్చు. అందుకుగాను మనకు కావాల్సింది ఏమిటి అంటే నల్లటి క్లాతు, ఆవాలు, రాళ్ల ఉప్పు, లవంగాలు, వేపాకులు. అంతేనండి. చాలా సులభంగా ప్రతి ఒక్కరూ ఇంట్లో ఉండేటటువంటి వస్తువులతోనే ఈ నకారాత్మక శక్తిని మనం బయటికి పారద్రోలవచ్చు. అయితే ఈ నల్లటి క్లాత్ కొత్తదై ఉంటే మంచిది. ఇంటికి తీసుకొచ్చిన నల్లటి క్లాత్ని నీళ్ళలో తడిపి ఆరబెట్టుకోవాలి. తడి లేకుండా పూర్తిగా ఆరబెట్టినటువంటి నల్లటి క్లాత్ని తీసుకోవాలి. మరి ఈ రెమెడీ ఇంటి యజమాని చేయాలా లేదా ఎవరైనా చేయవచ్చా అంటే ఎవరైనా చేయవచ్చండి. ఇంటి యజమాని చేయాలని అయితే ఏమీ లేదు. అమావాస్య రోజున అమావాస్య గడియలున్న సమయంలో కనుక ఈ రెమెడీ చేస్తే చాలా మంచిది. అందుకుగాను ముందుగా ఆవాలను తీసుకోవాలి. గుప్పుడు ఆవాలను తీసుకోవాలండి. మీ చేతికి ఎన్ని ఆవాలు వస్తే అన్ని ఆవాలు తీసుకోండి. గుప్పుడుగా నిండుగా ఉండాలి. ఇలా తీసుకున్న ఆవాలని ఈ నల్లటి క్లాత్ పైన పోయండి. అదేవిధంగా రాళ్ల ఉప్పును కూడా తీసుకోవాలి. ఈ రాళ్ల ఉప్పును కూడా నిండుగా, చేతి నిండుగా, గుప్పుడు నిండుగా తీసుకోవాలి. ఇలా తీసుకున్న ఈ రాళ్ల ఉప్పును కూడా ఈ ఆవాల పైన పోయాలి. ఈ రాళ్ల ఉప్పుకి నెగిటివ్ ఎనర్జీని అబ్జర్వ్ చేసుకునే శక్తి ఎక్కువగా ఉంటుందండి. నెగిటివ్ ఎనర్జీని ఇట్టే పసిగట్టే శక్తి అయితే ఈ రాళ్ల ఉప్పుకు ఉంటుంది. కాబట్టి రాళ్ల ఉప్పు గురించి మీకు పెద్దగా నేను చెప్పనవసరం లేదు. ఇంకా లవంగాలు కావాలి. ఈ లవంగాలు కూడా గుప్పుడు వేయాలా అంటే అలా ఏం లేదండి. కొన్ని లవంగాలు అయితే తీసుకుని ఈ రాళ్ల ఉప్పు పైన అయితే ఉంచాలి.
ఇంకా వేపాకు కావాలి. ఈ వేపాకు కొంచెమైనా సరిపోతుందండి, లేదా వేప ఆకులు కూడా వేసుకోవచ్చు, లేదా ఇలా మండలుగాను పెట్టవచ్చు. ఇలా పెట్టిన తర్వాత మూటగా కట్టాలి. మూట కట్టిన తర్వాత ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని బయటకు పారదోలడానికి చేసే రెమెడీని ఇలా మూట కట్టిన తర్వాత ఇల్లంతా కూడా ఇంట్లో ఉన్నటువంటి బహుమూలలు అంటే గోడ గోడకి మధ్య ఉన్నటువంటి అక్కడ ఉన్న శక్తిని ఇలా మనం మూటనంతా చూపిస్తూ ప్రతి గదిలోనూ వంటగదిలోనూ ఇలా చూపించిన తర్వాత ఇంటి ప్రధాన గుమ్మమైన సింహద్వారం దగ్గర గడపకి పై భాగంలో అంటే మనం ఇంట్లోకి వచ్చేటప్పుడు నడినెత్తి మీద ఉండాలండి మూట అనేది. బయట నుండి వచ్చే వాళ్ళకి సరిగ్గా కనిపించేలాగా ఉండాలి. ఇలా మూటనైతే నడినెత్తిపైన తలపైన కట్టవలసి ఉంటుంది. ఇంటి బయటికి వెళ్ళి ప్రధాన గుమ్మం సింహద్వారం పైన కట్టాలి. ఇలా నడినెత్తి మీద కనిపించేలాగా కట్టడం వలన బయట నుంచి వచ్చేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి దరిచేరదు. అలాగే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళిపోతుంది. ఇలా కట్టినటువంటి మూటని మళ్ళీ ఎప్పుడు తీయాలి అంటే ఒక అమావాస్యకి ఈ నెలలో కట్టారనుకోండి, వచ్చే నెలకి అమావాస్యకి ముందుగా తీసివేయాల్సి ఉంటుంది. మరలా అమావాస్యకి కొత్త మూట కట్టవలసి ఉంటుంది. ఈ విధంగా ప్రతి నెల కూడా చేయవలసి ఉంటుంది. ఒక నెల రోజులు కనుక ఇలా కట్టి ఉంచినట్లయితే మీకు ఇంట్లో ఉన్న రిజల్ట్ అనేది అర్థమవుతుందండి. ఇంట్లో గొడవలు అనేవి జరగవు, ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది, అత్తాకోడళ్ళ మధ్యన గొడవలు తగ్గుతాయి, అందరి మధ్యన ప్రేమానుబంధాలు పెంపొందుతాయి, పిల్లలు మీరు చెప్పిన మాట వింటారు, భార్యాభర్తల మధ్యన గొడవలు తగ్గి సఖ్యత పెరుగుతుంది. కాబట్టి ఇంత మంచి రెమెడీ అనేది అందరూ చేయవచ్చండి. చాలా సులభమైనటువంటి పద్ధతిలో మీకు రెమెడీ అయితే చెప్పడం జరిగింది. అలాగే మరొక రకంగా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది మనం బయటికి పారద్రోలవచ్చు. ఎందుకంటే ఇంటి బయట ఇలా మూటలు కట్టడం వలన ఏమిటి అని జనాలందరూ అడుగుతారేమో అన్న భయంతో చాలామంది కూడా ఇలా కట్టకపోవచ్చండి. కాబట్టి ఇలానూ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తిని బయటకు పారద్రోలవచ్చు. కాబట్టి మరి అది ఎలా చేయాలనే విషయం తెలుసుకుందాము. చాలా సులభము. ఇందుకు కావాల్సింది ఆడత బిళ్ళలు, అలాగే లవంగాలు, వేపాకులు, అంతేనండి. చాలా అంటే చాలా సులభము. ఈ వేపాకులకు బదులుగా మీరు బిర్యానీ ఆకు కూడా తీసుకోవచ్చు, కానీ వేపాకులు తీసుకుంటే మంచిది. ఇంటిని తడిబట్ట పెట్టేటప్పుడు నీళ్ళల్లో రాళ్ల ఉప్పు వేసి ఇంట్లందరిని కూడా తడిబట్ట పెడితే మంచిది. ఇలా ప్రతిరోజు చేయవచ్చు, లేదా వారానికి ఒకసారి ఇలా తడిబట్ట పెట్టేటప్పుడు రాళ్ల ఉప్పుని వేసి తడిబట్ట పెట్టడం వలన ఇంట్లో ఉన్న బహుమూలల్లో ఉన్నటువంటి నకారాత్మక శక్తి బయటికి వెళ్ళిపోతుంది. ఇలా మాప్ పెట్టిన తర్వాతే ఈ ధూపం అయితే వేయవలసి ఉంటుందండి. ఇందుకోసం ఒక మట్టి మూకుడు తీసుకున్నాను. ఇందులో వేపాకులు వేస్తున్నాను. ఈ వేపాకులు పచ్చివైనా పర్వాలేదు. ఇందులో కొన్ని లవంగాలు వేయాలి, అలాగే ఆర్తబిళ్ళలు. ఇలా వేసిన తర్వాత ఒకవేళ పచ్చిగా ఉన్నటువంటి ఆ వేపాకులు కనుక వెలగవు అని అనుకున్నప్పుడు కొద్దిగా నూనె వేయండి. ఆ నూనె కూడా మస్టర్డ్ ఆయిల్ వేయవచ్చు, లేదా నువ్వుల నూనె వేయవచ్చు. వేసిన తర్వాత ఆర్తబిళ్ళలు వేసి వెలిగించండి. ఇలా వెలిగించిన తర్వాత నిప్పుగా మీకు వెలుగుతున్నప్పుడు చేత్తో పట్టుకొని ఇల్లంతా కూడా ఆ వెలుగు అనేది ఇంటికి బహుమూలల్లో అంటే ఇంటి ప్రతి గోడకి మధ్యలో ఉన్నటువంటి బహుమూలల్లోనూ అలాగే ఇల్లంతా కూడా చూపించవలసి ఉంటుంది.
కొంచెం ఘాటుగా వాసన కూడా వస్తుందండి. ఎందుకంటే వేపాకులు వేయడం వల్ల ఆ వేపాకు యొక్క స్మెల్ అనేది ఇల్లంతా కూడా వస్తుంది. కాబట్టి కొంచెం వెలుగుతున్నంతసేపు కూడా ఇల్లంతా చూపించండి. వంటగదిలో, మంచాల కింద, అలాగే నలుపు ప్రదేశం ఎక్కడైతే కనిపిస్తుందో ఆ ప్రదేశంలో అయితే ఈ వెలుగును చూపించాలి. ఈ వెలుగును చూసినటువంటి ఆ నకారాత్మక శక్తి బయటికి పారిపోతుంది. ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు చేయటం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇందుకోసం ఎక్కువ ఎక్కువ ఖర్చులు అయితే పెట్టనవసరం లేదండి. కాబట్టి మనకు తెలియని ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి తెలుసుకుని ఇంట్లో చేయడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళిపోతుంది. ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. ఇలా వెలిగిన తర్వాత నిప్పు అనేది ఆరిపోతుందండి. కొంచెం పొగ వస్తుంది. ఆ పొగ అనేది ఇంట్లో కొంచెం సేపు ఉంచిన తర్వాత బయట పెట్టేసేయండి. అలాగా వేపాకులు కానీ ఆ లవంగాలు కానీ వాటన్నిటిని కూడా పచ్చని చెట్టు మొదల్లో వేసేయండి. తర్వాత మూకుడిని కడిగి ఇంట్లోకి తెచ్చుకోవచ్చు. నెగిటివ్ ఎనర్జీని అబ్జర్వ్ చేసుకునే శక్తి రాళ్ళ ఉప్పుకి ఎంత ఉందో నిమ్మకాయకి కూడా అంతకంటే ఎక్కువే ఉందండి. కాబట్టి ఈ నిమ్మకాయను ఉపయోగించి కూడా మన ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తిని బయటికి పారద్రోలవచ్చు. ఇక్కడ మీకు 1, 2, 3 పరిహారాలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీటన్నిటిలో మూడింటిని ఉపయోగించవచ్చు, లేదా మూడిట్లో ఏ ఒక్కటైనా సరే అమావాస్య రోజున చేయవలసి ఉంటుంది. అమావాస్య రోజున ఉదయం చేయాలా సాయంత్రం చేయాలి అంటే అమావాస్య గడియలు ఉన్న సమయంలో కనుక చేసినట్లయితే ఎక్కువ ఫలితం ఉంటుంది. అమావాస్యకు ఉన్నటువంటి శక్తి అలాగే మీరు ఇంట్లో చేసే ఈ పరిహారాల వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఇట్టే మాయమైపోతుంది. అందుకు గాను మనకు కావాల్సింది ఏమిటి అంటే పచ్చి నిమ్మకాయ కావాలండి. పచ్చి నిమ్మకాయని కట్ చేసేటప్పుడు కూడా 4 భాగాలుగా కట్ చేయాలి. అయితే మొత్తం విడిపోకుండా చివరి వరకు కట్ చేసి ఇలా ఉంచాలి. అలాగే ఈ ఇత్తడి ప్లేట్లో కొంచెం నీళ్లు పోయాలండి, ఎక్కువ పోయొద్దండి. కొద్దిగా నీళ్ళను పోసి అందులో కొద్దిగా పసుపు కుంకుమను వేయాలి. లేదా పసుపులో కొద్దిగా సరుపు వేయటం వల్ల ఎరుపు రంగుగాను మారుతుంది. ఈ పరిహారాలన్నీ అందరికీ తెలిసినప్పటికీ కూడా మనం కొద్దిగా అలక్ష్యం చేస్తూ ఉంటాము. ఇంట్లో జరిగే గొడవలకి ఏమిటో కారణమని ఆలోచిస్తూ ఉంటాం. కానీ ఈ నెగిటివ్ ఎనర్జీ అనే విషయమే మనం మర్చిపోతూ ఉంటాము. అందుకుగాను ఈ పరిహారాలు అయితే చేయవలసి ఉంటుంది. ఇక ఎర్రగా మారిన నీళ్ళల్లో నిమ్మకాయని తీసుకున్నాం కదండి. ఈ నిమ్మకాయకు కూడా నిండుగా రాళ్ల ఉప్పునైతే చేర్చాలి. నిమ్మకాయకి రాళ్ల ఉప్పుకి రెండు కూడా నెగిటివ్ ఎనర్జీని అబ్జర్వ్ చేసుకునే శక్తి ఉంది. కాబట్టి అమావాస్య రోజున చేయటం వల్ల ఈ పరిహారం మరింత గొప్పగా పనిచేస్తుంది. ఎంతో శక్తివంతమైన నెగిటివ్ ఎనర్జీని అంతకన్నా ఎక్కువగా శక్తి ఉన్నటువంటి నిమ్మకాయ ఉప్పుని కలిపి ఇంటికి దిష్టి తీయడం వల్ల లేదా ఇల్లంతా కూడా ఇలా హారతి వెలిగించి చూపించటం వలన నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళిపోతుంది. నిండుగా నిమ్మకాయ నిండా కూడా ఇలా రాళ్ల ఉప్పునైతే పెట్టాలండి. ఇలా పెట్టిన తర్వాత రాళ్ల ఉప్పులో లవంగాలు అనేవి గుచ్చాలి. ఇవి ఎన్ని లవంగాలు గుచ్చాలని అయితే ఏమీ లేదండి. 5, 7 ఇలా ఎన్ని లవంగాలైనా సరే గుచ్చవచ్చు. ఇలా తిన్నగా గుచ్చాలి. అలాగే లవంగాలకి చుట్టూ ఉన్నటువంటి మొగ్గలాగా కనిపిస్తుంది కదా, 4 స్తంభాల్లా కనిపిస్తున్నటువంటి ఆ మొగ్గ అయితే పర్ఫెక్ట్గా పైకి నిలబడేలా ఉండాలి. ఇలా ఎన్ని వారాలు చేయాలి, ఎన్ని నెలలు చేయాలి అంటే ప్రతి అమావాస్యకి నెలకి ఒక్కసారి చేస్తే సరిపోతుందండి. నెలకి ఒక్కసారి ఈ రెమెడీస్ కనుక పాటించడం వలన ఎప్పటికప్పుడు ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని ఇట్టే బయటకు పారద్రోలవచ్చు.
ఇక ఇప్పుడైతే ఇందులో నేను లవంగాలు పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ఇక ప్లేట్లో అయితే నిండుగా రాళ్ళ ఉప్పును వేస్తున్నా. ఎందుకు ఇలా రాళ్ళ ఉప్పును వేయాలి అంటే నేను ముందుగానే చెప్పాను కదా, రాళ్ళ ఉప్పుకి నెగిటివ్ ఎనర్జీ అబ్జర్వ్ చేసుకునే శక్తి ఎక్కువగా ఉంటుంది. అటువంటి రాళ్ళ ఉప్పు పైన ఈ నిమ్మకాయ పెట్టడం వల్ల మరింత శక్తివంతమైనగా పనిచేస్తుంది. ఇక పైన ఆర్తబిళ్ళ అయితే పెట్టాలండి. ఇలా ఆర్తబిళ్ళను వెలిగిస్తూ ఇల్లంతా కూడా తిరగాలి. ఇలా వెలిగిస్తున్న ఈ నిప్పు అయితే గగనం అవ్వకుండా ఒకటి తర్వాత ఒకటి అయితే ఆర్తబిళ్ళ అయితే వేస్తూ ఉండాలండి. ఇలా ఇల్లంతా కూడా నిప్పు అనేది చూపించాలి. ఇలా చూపిస్తున్న ఈ వెలుగుని తట్టుకోలేని ఆ నకారాత్మక శక్తి బయటికి పారిపోతుంది. ఇంతేనండి, అతి సులువుగా ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి ఈ విధంగా బయటికి పారద్రోలవచ్చు. అలాగే ఇందుకు గాను మనకి ఎక్కువగా ఖర్చు పెట్టవలసిన అవసరం అయితే లేదు. నిమ్మకాయ, రాళ్ళ ఉప్పు, లవంగాలు, ఆర్తబిళ్ళ చాలా తక్కువ ఖర్చుతో అత్యంత శక్తివంతమైన నెగిటివ్ ఎనర్జీ అయితే ఈ విధంగా బయటికి పారద్రోలవచ్చు. ఇలా వెలుగుతున్నప్పుడుగానే బయటికి తీసుకువెళ్ళి ఇంటి బయట అంటే బాల్కనీలో అలా పెట్టేసేయండి. ఇంకా వెలుగు అనేది గగనమైన తర్వాత పచ్చని చెట్టు మొదల్లో వేసేసి మిగతా ప్లేట్ అంతా కూడా కడిగి ఇంట్లోకి అయితే తీసుకురండి. ఇలా ఈ విధంగా మూడు పరిహారాలు లేదా ఏ ఒక్క పరిహారం చేసినా కూడా చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ నెగిటివ్ ఎనర్జీకి సంబంధించినటువంటి ఈ మూడు పరిహారాలు కూడా తప్పకుండా అందరూ ఆచరించండి. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.